సెక్షువల్గా చాలామంది మగవాళ్ళలో వాళ్ళు సెక్స్లో కలవటానికి ముందే అంగం చివరన ఒక గమ్ములాగా బంకలాంటి ఒక లిక్విడ్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఈ గమ్ము లాంటి లేదా బంక లాంటి లిక్విడ్ అనేది మగవాళ్ళలో సెక్స్లో కలవటానికి ముందే ఎక్కువగా రావటానికి ఒక మెయిన్ రీజన్స్ ఇన్ఫెక్షన్. ఎవరిలో అయితే సెక్షువల్గా ఇన్ఫెక్షన్స్ ఉంటాయో మగవాళ్ళలో, వాళ్ళలో ఈ గమ్ము లాంటి లిక్విడ్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఎవరైతే సెక్షువల్గా ఈ లిక్విడ్ లాంటిది ఎక్కువగా వస్తా ఇబ్బంది పడుతున్నారో మీరు ఖచ్చితంగా ఆ ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ కనుక చేయించుకోకపోయినట్లయితే ఆ సెక్షువల్ ఇన్ఫెక్షన్ మీ నుంచి మీ వైఫ్కి లేదా మీ పార్ట్నర్కి స్ప్రెడ్ అయింది. వన్స్ ఆడవాళ్ళకి కనుక సెక్షువల్గా ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా అది యూరినరీ ఇన్ఫెక్షన్గా మారిపోయి వాళ్ళకి పాస్ అనేది ఆడవాళ్ళకి రిపీటెడ్గా రావటము, పాస్ పోసుకున్నప్పుడు మంటగా ఉండటము, పాస్ పోసుకున్న మిగిలిపోయిన సెన్సేషన్ ఉండటం లాంటి యూరినరీ ప్రాబ్లమ్స్ చాలా ఇబ్బంది పడతారు. సో ఎవరైతే మగవాళ్ళలో ఈ సెక్స్లో లిక్విడ్ అనేది చాలా ఎక్కువగా రిలీజ్ అవుతుందో గమ్ము లాంటిది, మీరు ఖచ్చితంగా మీ వైఫ్ కోసమైనా సరే మీరు ఆ ఇన్ఫెక్షన్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి.